నీ దగ్గర పని చేసే నీ తొత్తులు కాదురా నిన్ను తీసుకోవడానికి.
ఐసి, అయితే మరి ఎందుకు వచ్చా?
చీకట్లను చీల్చుకుంటూ వస్తాను. మీలాంటి నేరస్తుల గుండెలు చీల్చడానికి.
ఏయ్! ఇన్స్పెక్టర్ సూర్య, ఈ కాళిదాస్ అంటే ఏమనుకుంటున్నా? పగ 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 మండే. నన్ను పట్టుకోవాలంటే, నన్ను పట్టుకోవాలంటే మారి మసైపోతా. నన్ను అరెస్ట్ చేసే దమ్ము, ధైర్యం ఏ పోలీస్ ఆఫీసర్కి లేదు. ఇక్కడ నుంచి వచ్చిన దారిని వెళ్ళిపో.
వెళ్తాను, ఒంటరిగా కాదురా, నిన్ను తీసుకొని వెళ్తాను రా. Don't move. వదిలేవు. కుక్కను కాల్చినట్టు కాల్చి పడేస్తా.
Don't move. మర్యాదగా పిస్టల్ కింద పడేయ్, లేదంటే నీ హెడ్లోంచి బ్లడ్ బయటకు వస్తుంది. నీకు అరెస్ట్ చేయాలని సరదాగుంటే ఏ 420 కన్నో ఏ పిక్ పాయింట్ కన్నో అరెస్ట్ చేసుకో, కానీ మాలాంటి వాళ్ళ కాదు.
ఈ ఎస్ఐ బాయ్ చేస్తా స్వీకరించిన రోజే ప్రాణాల మీద ఆశ వదిలినాను రా. మీరు నన్ను ఏం చేయగలుగుతారు బచ్చలారా?
చూడు సూర్య, నువ్వు పట్టుకుంది 4 లారీలు, వాటిలో నీకు వచ్చేది లేదు, మాకు పోయేది లేదు. అలాగని నిన్ను వదిలేస్తే మరొక నలుగురు ఆఫీసర్లు తయారు చేస్తారు.
అన్నా, వీడితో మాటలేంటన్నా? వీడే ఇక్కడి రక్తంతో గౌతమ్ గారికి వార్నింగ్ లెటర్ పంపిద్దామన్నా.
ఏ తమ్ముడు, ఆవేశపడకు, మాట జారితే ఎన్నుకు తీసుకోమా కానీ కత్తి జారితే ఎన్నుకు తీసుకోలేమా?
ఇన్స్పెక్టర్, బాగా ఆలోచించుకో.
ఏమిట్రా ఆలోచించేది? ఈ సమాజానికి పట్టిన చీడ పురుగులురా. మిమ్మల్ని అంతం చేయటమే ఈ ఎస్ఐ బాధ్యతరా. మీరు వంద మంది
రే తమ్ముడు, వాడు కొత్త పెళ్లి జంక్షన్ దాటే లోపు వాడు ప్రాణాలతో మిగలకూడదురా.
అన్నా, వాడు కొత్తపల్లి జంక్షన్ దాటేలోపు ఆ నా కొడుకుని తెగ నరికి, తెగ నరికి తలకాయ తీసుకుంటానా.
వెళ్ళరా, వెళ్ళి వాడు ప్రాణాలు తీసుకురా తమ్ముడు.